హలో అండి అందరికీ, thotakura curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, 3 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక 9 వరకు మిర్చి కట్ చేసుకోండి, చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం మిర్చితోనే చేస్తాము కర్రీ, తోటకూరలో మిర్చియే బాగుంటుంది. తర్వాత చిన్నగా తరిగిన ఒకటి ఉల్లిపాయ వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ మిర్చి మగ్గినాక హాఫ్ టీ స్పూన్ వరకు జింజర్ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు టర్మరిక్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోండి. నేను ఇక్కడ సుమారు 3 కట్టల వరకు తోటకూర తీసుకున్నాను. బాగా కడుక్కొని కట్ చేసుకొని తీసుకోండి. ఇలా వేసుకొని మెల్లగా ఒక్కొక్కసారి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి మగ్గించండి. ఒక 3 నిమిషాల వరకు మగ్గిస్తే సరిపోతుందండి. 3 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకోవాలి బాగా అడుగంటకుండా ఉండడానికి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాల వరకు కుక్ చేసుకోండి, సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత కర్రీ ఇలా ఉంటుందండి. చాలా ఈజీ చేసుకోవడం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.